గాయ్స్, సిలిండర్ తో ఈ తప్పులను అస్సలు చేయకండి. నెంబర్ వన్, మీరెప్పుడు కూడా సిలిండర్ వైర్ ను షాప్ లో కొనకండి. వీటికి గ్యారంటీ ఉండదు. సో గ్యాస్ ఏజెన్సీ దగ్గరే తీసుకోండి. నెంబర్ టూ, సిలిండర్ క్రిందున్న ఈ హోల్స్ ని అస్సలు క్లోజ్ చేయకండి. ఎందుకంటే వీటి కారణంగానే సిలిండర్ కూల్ గా ఉంటుంది. నెంబర్ త్రీ, సిలిండర్ లీక్ అవుతున్నప్పుడు అక్కడ నిప్పును అసలు అంటించకండి. నెంబర్ ఫోర్, సిలిండర్ మరియు ఫ్రిడ్జ్ ను ఒకే ప్లేస్ లో ఉంచకండి. ఫ్రిడ్జ్ టెంపరేచర్ కారణంగా సిలిండర్ పేలిపోయే ఛాన్స్ ఉంది. నెంబర్ ఫైవ్, సిలిండర్ డెలివరీ చేసినప్పుడు దీని ఎక్స్పైరీ డేట్ చెక్ చేయండి. ఎందుకంటే ఎక్స్పైర్డ్ సిలిండర్స్ బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. నెంబర్ సిక్స్, మీ సిలిండర్ పై డి ట్వంటీ సిక్స్ అని రాసుంటే దీని అర్థం December two thousand twenty six లో ఎక్స్పైర్ అవుతుంది అని. ఇక్కడ ఉన్న ఏబిసిడీలు మంత్ ను అండ్ నెంబర్ ఇయర్ ని తెలుపుతుంది. నెంబర్ సెవెన్, చాలా మంది వాళ్ళ వర్క్ కారణంగా ఊరికే వైర్ ను తీస్తూ ఉంటారు. ఈ తప్పును అసలు చేయకండి. నెంబర్ ఎయిట్, చాలా మంది వంట అయిపోయాక గ్యాస్ ను ఒక్కటే ఆఫ్ చేస్తారు. కానీ రెగ్యులేటర్ కూడా ఖచ్చితంగా ఆఫ్ చేసేయాలి. నెంబర్ నైన్, సిలిండర్ ను ఇలా క్యాబినెట్ లో పెట్టి క్లోజ్ చేయకండి. లీకేజ్ అయ్యి పేలిపోయే ఛాన్స్ ఉంది.